న్యూస్కి స్వాగతం కంగారెడ్డి జిల్లా పటాచెర నియోజకవర్గం పటాచెర డివిజన్ పరిధిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాలు మున్సిపాలిటీలు డివిజన్లకు సంబంధించిన నూట ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి పథకం ద్వారా మంజూరైన యాభై ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల రూపాయల విలువైన చెక్కులను ఎమ్మెల్యే జిఎంఆర్ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు అత్యవసర పరిస్థితిలో మెరుగైన వైద్య సహాయం అందించడంలో ముఖ్యమంత్రి సహాయ నిధి అండగా నిలుస్తుందని వారు తెలిపారు నియోజకవర్గంలో అర్హులైన లబ్ధిదారులకు పూర్తి పారదర్శకతో ప్రభుత్వ పథకాలు అందజేస్తున్నామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుడే మైపాల్ రెడ్డి తెలియజేశారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ ఈర్ల దేవానంద్ ఈర్ల శ్రీకాంత్ తదితర నాయకులు లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు నియోజకవర్గ స్థాయి మండలాలు మున్సిపాలిటీలు గ్రేటర్ హైదరాబాద్ లోపల ఉన్న నబ్ీదారులు నూట ఇరవై ఐదు మంది సీఎం రిలీఫ్ చెక్స్ రావడం జరిగింది అమౌంట్ యాభై ఏడు లక్షల డెబ్బై డెబ్బై నాలుగు వేల ఐదు వందల రూపాయలు మనకు సీఎం రిలీఫ్ చెక్స్ రావడం జరిగింది ఇది పేదవారికి ఎంతో ఉపయోగపడే అవకాశం ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి ప్రభుత్వ పరంగా వచ్చే ప్రతి పైసాను ప్రతి స్కీమ్ను సద్వినియోగం చేసుకుంటే మీరు లబ్ధి పొందడానికి మీరు అవకాశాలు ఉంటాయి కాబట్టి పూర్తి స్థాయిలో దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరియు చేస్తూ ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ ఎంపీపీలు మాజీ జెడ్పీటీసీలు మాజీ కౌన్సిలర్లు లబ్ధిదారులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు థ్యాంక్ యూ